టు అవర్ ఛానల్ ప్రస్తుతం దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ అని వాడితో ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టారు అక్కడ మాట్లాడుతూ షర్మిలా గారిని లోకేష్ గారు అండ్ బాలయ్య గారు ఇద్దరు కూడా అవమానించేశారు అని చెప్పేసి ఒక ఆరోపణ అయితే ఆయన చేయడం చేయడం జరిగింది ఆయన ఏ కాంటెస్ట్లో లో ఈ మాటలు మాట్లాడారు ఏ విధంగా బాలకృష్ణ గారు షర్మిల గారిని అవమానించారు మీరేం చెప్తారు సార్ యా ఇది నిన్న అక్కడ మన తాడేపల్లిలో జగన్ మీడియాతో మాట్లాడాడు అంటే ప్రధానంగా అతను కేసుల గురించి ఇప్పుడు తన సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను కోర్టుకి ఆధారపరచకుండా టార్చర్ చేస్తున్నారు ఆ గాయాలన్నీ కూడా జడ్జిలకి కూడా చూపిస్తున్నారు మా వాళ్ళు అని ఆయన ప్రధానంగా ఆరోపించాడు సో ఇది అన్యాయంగా చేస్తున్నారు అని చెప్పాడు అట్లాగే చంద్రబాబు మీద చాలా పరుషంగా మాట్లాడాడు చంద్రబాబు అతి క్రూరమైన రాజకీయాలని మీడియా మేనిఫులేషన్ అని చంద్రబాబు చేసిన ఎవరు చేయరని దుష్ప్రచారాన్ని చంద్రబాబు లక్ష్మీపారవ్ దగ్గర నుంచి నా వరకు కూడా ఆయనకి వ్యతిరేకులైన వాళ్ళ మీద ఎలా దుష్ప్రచారం చేస్తాడు ఎన్టీఆర్ని కూడా వదలకుండా ఎలా మీడియా ద్వారా తాము అనుకుంటే వాళ్ళని ఆకాశానికి ఎత్తాడు తాను అనుకుంటే మళ్ళీ వాళ్ళని భూమిలోకి తొక్కేస్తాడు అటువంటి క్రూరమైన రాజకీయాలు చంద్రబాబు చేస్తుంటాడు అని చెప్పి ఆయన ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఈ మధ్యకాలంలో ఎలక్షన్ ముందు ల్యాండ్ టైటింగ్ కావచ్చు పవర్ బిల్లులు ఎక్కువ పెంచారని కావచ్చు రోడ్స్ బాగాలేవని కావచ్చు అప్పులు ఎక్కువైపోయినాయని కావచ్చు డెవలప్మెంట్ లేదు పరిశ్రమలు పారిపోతున్నాయని కావచ్చు తిరుపతి లడ్డు విషయం కావచ్చు ఇవన్నీ కూడా చంద్రబాబు అబద్ధాలతోనే మీడియాతో బతుకుతున్నాడు ఇప్పుడేమో మా మీద ఆరోపిస్తున్నాడు మేం చెప్తామని సో నన్ను అధికార ప్రతినిధి చేత బోసుకే అని తిట్టించలేదా సైకో అని తిట్టించలేదా సో మా మీదంతా చేయలేదా అనేది ఆయన మాట్లాడాడు ప్రధానంగా అట్లాగే ఇప్పుడు ఆర్జీవి పేరు కూడా తీశాడు రామ్ గోపుల్ వర్మ సినిమా తీశాడు వాళ్ళు తీయలేదా వివేకం తీయలేదు వివేకంకి అయితే సెన్సార్ కూడా లేదు డైరెక్ట్గా వచ్చేసింది ఇది అని అన్న సెన్సర్ ఇచ్చింది వివేకం తీయలేదా తర్వాత రాజధాని ఫైల్స్ ఇలాంటివి వాళ్ళు కూడా తీశారు కదా సో మరి సెన్సార్ వచ్చిన సినిమా మీద కూడా కేసులు ఆయన మీద కూడా పెట్టారు సో ఒకప్పుడు మా కుటుంబం మీద తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు చేయలేదా సో బాలకృష్ణ ఇంటి నుంచి తర్వాత లోకేష్ సంబంధించిన ఎన్బికే టవర్స్ నుంచి బయటికి వచ్చింది అప్పట్లో దాని మీద కేసులు కూడా పెట్టారు షర్మిల మీద అని చెప్పాడు ఇక్కడ మనకు అర్థమైంది ఏమంటే షర్మిలకి ప్రభాస్ కపేరు పేరు ఉందని అప్పట్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేశారు సో దాన్ని ఈయన చెప్తున్నట్టుగా ఉంది అప్పుడు బాలకృష్ణ ఇంట్లో నుంచి వచ్చింది ఐపీ అడ్రస్ అక్కడే ఉందని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి సో దాన్ని ఈయన చెప్తున్నట్టుగా ఉంది దాని తర్వాత వర రవీంద్ర రెడ్డి విషయం కూడా తీశాడు వర రవీంద్ర రెడ్డి యాక్చువల్గా అతను పెట్టలేదు టీడీపీ ఐటీడీపీకి సంబంధించిన ఉదయ్ భూషణే వర రవీంద్ర రెడ్డి పేరుతో పెట్టాడు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే కొన్ని ఫేక్ ఐడియల్ క్రియేట్ చేస్తారు మా వాళ్ళ పేర్లతో ఫేక్ ఐడియల్ క్రియేట్ చేసి మా వాళ్ళు పెట్టినట్టుగా వాళ్ళు పెట్టడం మళ్ళీ మా వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది చేస్తున్నారనే ఆరోపణ కూడా జగన్ చేశాడు అట్లాగే నంది కృష్ణారావు ఒక దళితు అతన్ని డెబ్బై రోజులుగా జైల్లో పెట్టారు చంద్రశేఖర్ అని ఇంకొక దళిత ఎమ్మెల్యే మీద కేసులు పెట్టారు తర్వాత అది నీ ఫ్యామిలీ గురించి మాట్లాడు నా ఫ్యామిలీ గురించి నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు ఎప్పుడైనా నీ తల్లిదండ్రులకి చూసుకున్నావా నీ తల్లిదండ్రులని పిలిచి రెండు పూట్ల భోజనం పెట్టావా వాళ్ళు చనిపోతే కొరివి పెట్టావా ఈ ప్రశ్నలు డైరెక్ట్గా చంద్రబాబుని టార్గెట్ చేస్తూ ప్రధానంగా మాట్లాడాడు సో ఇంకా వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఎవరు అడిగితే దాని మీద కూడా ఆయన కామెంట్ చేశాడు ఏదేమైనా ఆయన ప్రధానంగా ఏంటంటే తన వాళ్ల మీద కేసులు పెట్టి టార్చర్లు చేస్తున్నారు మీరు అదే పని మీరు చేస్తే మీ వాళ్ళ మీద కేసులు లేవు ఇది బాటమ్ లైన్ ఇది అందరూ అడిగేదే కాకపోతే జగన్ అడగడానికి సంబంధించి నేను చాలాసార్లు చెప్పాను జగన్కి ఆ హక్కు లేదు ఎందుకంటే జగన్ కూడా ఇదే పని చేస్తాడు జగన్ ప్రభుత్వంలో ఆయన ఏమన్నా న్యాయంగా ప్రవర్తించుంటే ఇప్పుడు అడగచ్చు నాకు అన్యాయం జరిగింది కానీ ఆయన కూడా అదే చేశాడు ఇప్పుడు ఏంటంటే బాధితుల ప్లేసులోకి వెళ్ళిపోయినప్పుడేమో హక్కులు సమాజము రాజ్యాంగము ప్రజాస్వామ్యం ఇవన్నీ గుర్తుకొస్తాయి వీళ్ళు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఇవేం గుర్తుకోరు చంద్రబాబు అయినా జగన్ అయినా ఇక్కడ తేడా లేదు ఇక్కడ రేవంత్ రెడ్డి అయినా బీఆర్ఎస్ అని తేడా లేదు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇక్కడ భయంకరంగా అప్పట్లో ప్రజాస్వామిక వాదుల మీద సమాజంలో ఉండే వివిధ ప్రభుత్వ వ్యతిరేక శక్తుల మీద ఉద్యమకారుల మీద ప్రతిపక్షాల మీద అందరి మీద కేసులు పెట్టారు మనం చూసాము రేవంత్ రెడ్డిని ఎలా చేస్తారు ట్రీట్ చేస్తారు బండి సంజయ్ని ఎట్లా కేసులు పెట్టి వేధించారు ఇవన్నీ చూసాము చివరికి ధర్నా చౌకను కూడా ఎత్తేస్త దాన్ని కేసీఆర్ ట్రై చేశాడు కార్మికులు ఉద్యమాలు చేస్తే వాళ్ళని తీవ్రంగా చూపేస్తారు ఇవన్నీ ఇక్కడ జరిగాయి ఇప్పుడు వాళ్ళని అదేవిధంగా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఇప్పుడు వీళ్ళేమో ప్రజాస్వామ్యము ఇవన్నీ వీళ్ళ హక్కులు ఇవన్నీ మాట్లాడుతున్నారు సో మనకు అర్థమయ్యేది ఇద్దరి మధ్య తేడా లేదు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు అదే పని చేస్తున్నారు అందుకనే రాజ్యం రాజ్యం అని కమ్యూనిస్టులు అంటుంటారు ప్రభుత్వం అనకుండా రాజ్యం అంటే అర్థమైందంటే ప్రభుత్వంలో ఎవరున్నా ఇదే పని చేస్తారు కాబట్టి రాజ్య స్వభావం అది రేవంత్ రెడ్డి గెలవక ముందు కూడా కోదండరామ్ రెడ్డి రే మన హరగోపాలు ఆయన వారు రామచంద్రమూర్తి ముగ్గురితో రేవంత్ రెడ్డితో ఇంటర్వ్యూ చేస్తే హరగోపాల్ క్లియర్గా చెప్పాడు ఇప్పుడు మీరు అన్నీ మాట్లాడతారండి రేపు అధికారంలోకి వచ్చినాక మీరు మీరు కూడా వాళ్ళలాగే బిహేవ్ చేస్తారని అప్పుడే చెప్పాడు ఆయన హరి ఎందుకంటే వాళ్ళు అనేక మంది ఇవన్నీ చూశారు కాబట్టి కొన్ని దశాబ్దాలుగా పౌరకల్ సంఘాలకు కానీ కమ్యూనిస్ట్ పార్టీలకు కానీ ఇవన్నీ తెలుసు వీళ్ళు ఎవరు వచ్చినా ఇట్లాగే ఉంటారు అధికారంలో ఉన్నప్పుడేమో ప్రతిపక్షాలని కావచ్చు తమ వ్యతిరేక గొంతుల్ని కావచ్చు దారుణంగా నొక్కేసేది ట్రై చేస్తారు మళ్ళీ అవతలు వెళ్ళినప్పుడేమో వాళ్ళు కూడా బాధితులుగా మారిపోతారు ఇప్పుడు జగన్ కూడా అదే పొజిషన్లో ఉన్నాడు జగన్ ఇక్కడ మనకి రెండు రకాల విషయాలని జగన్ గురించి మాట్లాడుకోవచ్చు ఒకటి గతంలో నేను కూడా ఇలా చేశానని ఇప్పుడు జగన్ చెప్పడు ఇప్పుడు చంద్రబాబు చేసే దాన్ని మాత్రమే జగన్ చెప్తాడు రెండవది చంద్రబాబు దుష్ప్రచారం అంటున్నాడు జగన్ది సాక్షి కానీ సోషల్ మీడియాలో చంద్రబాబు మీద దుష్ప్రచారం చేయలేదా ఇద్దరు ఒకటే ఎవరి స్తోమత ఎవరి శక్తి ఎవరికి ఎంతంత సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి వ్యవస్థల మీద ఎవరికి ఉందనే దాన్ని బట్టి వాళ్ళ ఆధిపత్యం కానీ తక్కువగానే ఉంటుంది తప్ప బేసిక్గా బేసిక్ ఎసెన్స్లో తేడా లేదు చంద్రబాబుకి ముందు నుంచి కూడా సపోర్ట్ సిస్టమ్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి అతనికి కులం స్ట్రాంగ్గా ఉంటుంది వ్యాపార వర్గాలు అతని వైపు గట్టిగా ఉంటాయి తర్వాత మీ మీడియా అంతా కూడా ఆ కులం చేతిలో ఉంటుంది సినిమా ఇండస్ట్రీ కూడా ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం చేతిలో ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా చంద్రబాబుకి ఇది ఉంది అట్లాగే వ్యవస్థల మీద చంద్రబాబుకు ఉండే పట్టి దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఉండదు ఎందుకంటే ఆయన లాంగ్ టర్మ్ విజనరీ అనేది ఇక్కడ ఖచ్చితంగా ఆయన విషయంలో అయితే విజనరీ ఇది కనిపిస్తుంది మిగతా విషయాలు పక్కన పెడితే కాబట్టి చంద్రబాబుని జగన్ ఏ రకంగానూ ఢీ కొట్టే పరిస్థితిలో లేడు ఆ బలహీనత జగన్లో కనిపిస్తుంది తాను డీల్ చేయలేకపోయాను ఇప్పుడు చంద్రబాబు ల్యాండ్ టైటిల్ కావచ్చు ఎలక్ట్రిసిటీ కావచ్చు రోడ్లు కావచ్చు చంద్రబాబు చెప్పాడు అబద్ధమే చెప్పాడు అనుకున్నాం మరి జగన్ ఎందుకు దాన్ని గట్టిగా చేయలేకపోయాడంటే జగన్కి అటువంటి నెట్వర్క్స్ని బిల్డప్ చేసుకోలేకపోయాడు కాబట్టి ఇక్కడ రాజకీయాల్లో ఏంటంటే అబద్ధాలు చెప్పడం తప్పుడు పద్ధతులు క్యాంపెయిన్లు చేయడం ఇవి అన్ని పార్టీలు చేస్తాయి ఇక్కడ చేయని పార్టీ ఏది లేదు కాకపోతే ఏంటంటే ఎవరి బలాన్ని బట్టి ఎవరి సక్సెస్ని బట్టి అవతల వాళ్ళు సక్సెస్ అవుతారు సో అంత తప్ప ఇక్కడ ఏదో నేనే నీతిపరుణ్ణి నేను ప్రజాస్వామ్యవాదిని అని జగన్ చెప్పుకుంటే అది అబద్ధం క్లియర్గా ఇంకొక అంశం కూడా జగన్ ఇక్కడ కనబడేది ఏంటంటే చంద్రబాబు చేస్తున్న ఈ దౌర్జన్యాలు కావచ్చు వీళ్ళని అక్రమంగా అరెస్టులు చేయడం కావచ్చు అక్రమ దాని ఏమంటే కస్టోడియల్ వైలెన్స్ అంటారు కస్టోడియల్ వైలెన్స్ కావచ్చు దీన్ని జగన్ ఎదుర్కోలేకపోతున్నాడు ఆక్రోశంగా మీడియా ముందు మాట్లాడడం తప్ప కన్స్ట్రక్టివ్గా తన పార్టీని ఆర్గనైజ్ చేసి వీధుల్లోకి వచ్చి దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి జైలు భర కార్యక్రమాలు చేసి పెద్ద ఎత్తున ఆర్గనైజేషన్ అనేది చేయలేకపోతున్నాడు జగన్ దానికి కారణం ఏంది ఆయన ఐదేళ్ళు ఉన్నప్పుడు పార్టీని కానీ కేడర్ని కానీ